మన ప్రభువును మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను ప్రియులారా. ప్రత్యేకంగా ఈ ఉదయకాలమున దేవుని మాట కొరకు ఎదురు చూస్తా ఉన్నారు కదా. ఈ ఉదయకాలమున దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనము. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనము. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. ప్రియులారా, ప్రత్యేకంగా దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఈ లోకంలో మీకు శ్రమ కలుగును అని చెప్తా ఉన్నాడు. నిజమే కదా ప్రియులారా? ఈ లోకంలో మానవుడు అనేకమైన శ్రమలు గుండా వెళ్తూ ఉన్నాడు. కొంతమంది ఆర్థికంగా అయితే, కొంతమంది వ్యక్తిగతంగా అయితే, కొంతమంది వారు నమ్మిన వారి వల్ల అయితే, ఏదో ఒక రీతిగా మానవుడికి శ్రమ కలుగుతూ ఉంది. అయితే దేవుడు అంటున్నాడు, లోకంలో మీకు శ్రమ కలుగుతూ ఉంది, అయినప్పటికీ కూడా లోకాన్ని జయించిన దేవుడు మనతో ఉన్నాడు ప్రియులారా. అందుకే దేవుడి ఉదయకాలంలో ప్రత్యేకంగా మనతో చెప్తున్న మాట ఏంటంటే, ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. నిజమే కదా? శ్రమలో ఉన్నప్పుడు ధైర్యం ఎలా ఉంటది? ధైర్యం అనేది ఉండదు. అయితే శ్రమలో ధైర్యం ఉండాలంటే ఆ ధైర్యమును దయచేసే దేవుడి వైపు మనం చూసినట్లయితే ప్రియులారా, ఖచ్చితంగా ఆ ధైర్యంతో మనం నింపబడతాము. కాబట్టి అట్టి ధైర్యముతో మీరు ఒకవేళ ఏ స్థితిగతులు గుండా మీరు ఉన్నారో, లేకపోతే ఏ పరిస్థితులు గుండా మీరు వెళ్తూ ఉన్నారో, దేవుడు ఈ ఉదయకాలమున ప్రత్యేకంగా మనం ప్రేమించిస్తున్న మాట ఏంటో తెలుసా? ధైర్యము తెచ్చుకొనుడి, నేనేం జయించాను, లోకమును జయించి ఉన్నానని చెప్తా ఉన్నారు ప్రియులు. అట్లా అట్టి రీతిగా దేవుడు కూడా మీకు అన్ని విషయాల్లో జయ జీవితం దయచేసి ఈ వాగ్దానము నిండారులుగా మీ కుటుంబ జీవితంలోను మీ వ్యక్తిగత జీవితంలోను దేవాది దేవుడు నిండారులుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తలలు వంచి కళ్ళు మూసినట్లు ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు. అయ్యా, ప్రత్యేకంగా ఈ ఉదయకాలమున మీరు మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన ఈ వాక్కును బట్టి మీకు వందనాలు. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, ఆయనను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని చెప్పారయ్యా. అయ్యా, ఏ ప్రియులు అయ్యా ఏ స్థితులు గుండలు స్థితి గతులు గుండా వారు వెళ్తున్నారు, ఏ పరిస్థితులు గుండా వారు వెళ్తున్నారు మీకు బాగుగా తెలుసు నా ప్రభువా. నాయన ఒక్కసారి తేరి చూచి వారి శ్రమలో నుంచి వారికి ఇది అయ్యా బయటికి తీసుకురామని నేను ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఆర్థికంగా నలిగిపోయి ఉంటే, అయా అనారోగ్యంతో నలిగిపోయి ఉంటే, లేకపోతే అయా అయా అప్పులు బాధలతో ఒకవేళ నలిగిపోయి ఉంటే, అయ్యా ఒక్కసారి సహాయం దయచేయండి. తేరి చూసి నాయనా మీరిచ్చే జయ జీవితము అన్ని విషయాలు వారు పొందుకొనడానికి కృప చూపించమని, విత్తబడిన ఈ వాగ్దానము, ఈ వాక్కు వారి జీవితాల్లో నిండాలుగా ఫలవంతము దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు శక్తిగల నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen. God bless you.